రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం నూతన press club print and electronic media అధ్యక్షులుగా పంజా సంపత్ కుమార్, గౌరవ అధ్యక్షులుగా పోతల గాంధీ, ప్రధాన కార్యదర్శిగా మారపు భూశంకర్, ఉపాధ్యక్షులుగా ఇమ్మడి బాబు, కార్యదర్శిగా జనగామ రమేష్, క్యాషియర్ రెడ్డి మల్లా సత్యనారాయణ, సలహాదారులు చింతకింది శ్రీనివాస్, బీపేట మనోజ్, బుర్కా రాకేష్, మిరియాల శ్రీనివాస్, ముద్రకుల కృష్ణ, అనరాసి సాయి కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రతి ఒక్క విలేకరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
అన్న, congratulations and all the best. Okay, నువ్వు ఎల్ల వెళ్ళ ముందుకు పోవాలి.
ఇట్టే పట్టుకో.
ఇవాళ వెళ్తుంది కానీ ఇది కిందిది కదా.
కింది ఫోటో అది వీడియో నడుస్తుంది, కింది ఫోటో పట్టుకో.
ఓకే, మీరు అందరూ ఒక జాలు ఉంటారు, మరి మనిషికి ఒక జాలు ఉంటే ఎట్లా?
లైన్ ఉన్నాడు అన్న, మీరు అధ్యక్షులు ఉపాధ్యక్షులు
గిట్లా చక్కగా ఉండరు, గిట్లా లైన్గా ఉండాలి కానీ.
అందరు రాని
అన్న కొద్దిగా నువ్వు దగ్గర జరుగుర్రి.
అందరికి పెట్టుకురా, ఇక అందరికి పెట్టుకుంటారా?
అవును, అందరు పెట్టినాక ఫోటో తీరా.
గిట్లా జరుగు, కొత్తగా వేయించుకు తిరుగుతాయి.
Thank you అన్నగారు, thank you.
Congratulations and all the best. Anyway, anywhere, welcome to here.
అరే గడ్డు మంటావా మమ్మల్ని? ఫోటో వస్తుందా కిలో? అటు మంటావా? లేదు లేదు, ఇటు ఎండ వస్తుంది. అటు
అటు అటు గుడికి గుడి.
గుడికాడ తీద్దాం, గుడికాడ.
రా
స్టాప్ వీడియో స్టాప్ వీడియో స్టాప్ చేయవా?
కృష్ణ కొట్టిన ఐదారు. ఇటు చూడరా అన్న, అన్న ఈ అన్న ఇటు చూడు సార్.
ఎల్లారెడ్డిపేట మండలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఇందులో అందరూ కూడా వర్కింగ్ జర్నలిస్టులే పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నిబద్ధతతో రాజకీయాలకు అతీతంగా వార్తలు నిక్కచ్చిగా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వార్తలు రాయడానికి ఎవరి బెదిరింపులకు కూడా భయపడకుండా నిక్కచ్చిగా వార్త రాయడానికి సిద్ధంగా ఉన్నారని మా కార్యవర్గం తరపున మేము తెలియజేస్తున్నాం.
చాలు చాలు.